ఎన్ఐటీలో పనిచేస్తున్న కార్మికుల పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని contract outsourcing workers and employees union అధ్యక్షుడు కె. కరుణాకర్ డిమాండ్ చేశారు. వరంగల్ కాజీపేటలోని ఎన్ఐటి మెయిన్ గేట్ వద్ద కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరసనగా నిలబడి తమ వేతన సమస్యలపై ఆవేదన వ్యక్తం చేశారు.
మేము ఎన్ఐటిలో గత 15 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. మాది బిఎంఎస్ యూనియన్, భారతీయ మజ్దూర్ సంఘం. నా పేరు కొలిపాక కరుణాకర్, ఇక్కడ యూనియన్ ప్రెసిడెంట్. అధికారులకు 2024లో నుండి లెటర్లు ఇవ్వడం జరిగింది. 3 సార్లు లెటర్లు ఇచ్చినాం. అదే మొండి వైఖరితో వెళ్తుళ్ళు, కాంట్రాక్టర్ అదే మొండి వైఖరితో వెళ్తాడు. ఒక్కొక్కరికి 15,000 రూపాయలు సుమారుగా రావాలి. వారి అకౌంట్లో ఇవ్వాలని చెప్పుకుంటూ మేము ప్రతిసారి వినతి పత్రాలు ఇచ్చినా కూడా వాళ్ళకు ఒక్కసారి కూడా మా మీద కనికరం పుడతలేదు. కాంట్రాక్టర్ ఆయన రావట్లేదు. మా వర్కర్లంతా చాలా గోసపడతారు. ఆ పైసలు వస్తే వాళ్ళ పిల్లల చదువులకు దేనికో ఉపయోగపడుతుంది అంటే 6 నెలలకు ఒకసారి పెరిగే వేజెస్ తోటి కూడా వాళ్ళు అమలు చేయడం లేదు. అడిగితే మేము గంపగుత్త తీసుకున్నాం కాబట్టి మీకు అవే జీతాలు ఇస్తాం, లేదు మేము ఏం చెప్పుకున్నా ఎవరు చెప్పుకున్నా ఏం కాదు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నా మేము పట్టించుకోమనే విధంగా ఇక్కడ ఎన్ఐటి యాజమాన్యం కానీ కాంట్రాక్టర్ కానీ అదే మొండి వైఖరితో పోతారు.
14 రోజుల ముందు నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని పరంగానే ఇవాళ 10 నుండి పని బంద్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ నుండి పని బంద్ చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజుల వరకు చేద్దాం అనుకుంటున్నారు?
130
ఎన్ని రోజుల వరకు బంద్ చేద్దాం అనుకుంటున్నారు?
సమ్మె అంతా మా సమస్యలన్నీ పరిష్కరించే వరకు సమ్మె అనేది కొనసాగుతూనే ఉంటుంది.
మీకు.
నేను రోడ్డు స్వీపర్ను. మేము గత 15 సంవత్సరాల నుండి ఎన్ఐటీలో స్వీపర్గా చేస్తున్నామండి.
ఉన్నాయి.
మాకు నెలకు 15,000 జీతం ఇప్పుడు ఇస్తారు. పెరిగిన జీతాలు ఇస్తలేరు. మేము 130 మందిని కాంట్రాక్ట్ కింద పనిచేస్తాం. ఒక్కొక్కరికి 15,000 దాకా రావాలి. తర్వాత ఎన్నిసార్లు మేము లెటర్ రూపకంగా కూడా రిజిస్టర్ సార్కి, కాంట్రాక్ట్కి ఎంతమందికి కూడా మేము చెప్పినా కూడా వాళ్ళు ఏం మాకు చెప్పట్లేదు. మాకు ఎలాంటి ఇది కూడా చేస్తలేరు వాళ్ళు.
చెల్లించని నెలల వేతనాలు, కోతలు విధించడం వల్ల 130 మంది కార్మికులకు అన్యాయం జరుగుతోందని అధ్యక్షుడు తెలిపారు. కరుణాకర్ ఈ మేరకు లేబర్ కమిషన్ కు వినతి పత్రం సమర్పించినట్లు, సాయి సెక్యూరిటీ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ పై తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు. అధ్యక్షుడు ఫర్దర్ గా చెప్పినట్లుగా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున పెండింగ్ బకాయిలు ఇవ్వకపోతే సమ్మె కొనసాగిస్తూ కాంట్రాక్ట్ పనులను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి మల్లేశం, వర్కింగ్ ప్రెసిడెంట్ జి మహేందర్, ఉపాధ్యక్షులు S Sharada, T Karthik, B Lalu, M Tara తదితరులు పాల్గొన్నారు. ఇంతకుముందు ఎన్ఐటీలో కార్మికుల సమస్యల పరిష్కారానికి సంబంధిత యాజమాన్యం ఏవైనా చర్యలు తీసుకోకపోవటం వారి ఆవేదనను మరింత పెంచింది.